నెమ్జాప్ ఎందుకు తీసుకున్నారు మీరు?
ఆ చెట్లు చచ్చిపోతున్నాయని, ఇట్లా ఎర్రగైతున్నాయని.
అదే ఇది.
కాయ అయితే బాగానే ఉంది, పురుగు ఉంది సార్ కొద్దిగా. ఆ పురుగే మాకు చెడుపు చేసింది, లేకపోతే ఇగురేం బాగొచ్చు, ఇగురైతేనేం బాగొచ్చింది, కాయ కానీ కలర్ బాగుంది.
ఇప్పుడు వాళ్ళలో ఉందా పురుగు గిరుగు ఏదన్నా ఉంది అనుకుంటేనే పురుగు మందు వాడు, లేదంటే అవసరం లేదు.
వాడు ఇడసలే ఇంకా. టీ చౌడప్ప సార్, జి కొట్టాల, పామిడి మండలము, అనంతపురం డిస్టిక్. గ్రోత్ బీడ్ ఇచ్చినాడు ఫస్ట్ సార్, నింజా పోసుకునేదానికి చెట్లకి. అది
మీకు నెమ్జాప్ ఎందుకు తీసుకున్నారు మీరు?
ఆ చెట్లు చచ్చిపోతున్నాయని, ఇట్లా ఎర్రగైతున్నాయని.
అదే ఇది ఈ మొక్కకి ఇట్లా పోతున్నాయని నెమ్జాప్. మీకు ఫస్ట్ ఎలా తెలిసింది అసలు?
నింజా కొత్తపల్లి ఆయన, సున్నపరెడ్డి ఏమో ఆయన.
కొత్తపల్లి ఎవరు రైతు పేరు? చిన్నపరెడ్డి.
మా కొడుకు దీంట్లో చూసినాడు అనమాట యూట్యూబ్లో.
యూట్యూబ్లో.
నా కొడుకు బెంగళూరులో ఉన్నాడా, ఆయన చూసినాడు చెట్లు పోతున్నాయి ఇట్లా చచ్చిపోతున్నాయి అంటే, ఏమో నేను చూస్తాను, వేరే వాళ్ళు మా ఫ్రెండ్ ఉన్నారు కనుక్కుంటానంటే కానిలే అన్నాను. ఆయన జాబు ఇట్లా యూట్యూబ్లో చూసినప్పుడు కొత్తపల్లి ఆయన అంటే తగ్గితేను కనుక్కో అట్లా అని అంటే, మళ్ళీ ఇంకా మీకు ఫోన్ చేసి ఆయన నాకు నంబర్ ఇచ్చి మళ్ళీ
ఆయన ఏం చెప్పాడు మీకు?
ఆయన నేను ఇన్నే అంతే యూట్యూబ్లో అంతవరకే. ఆయన మేము సార్ ఫస్ట్ పాస్ తీసినాం సార్, 5 లీటర్లు 4 లీటర్లు ఇచ్చిన,
మరి దీనికి ఎలా వాడారు చెప్పండి మీరు? ఇప్పుడు ఎన్ని లీటర్లు తెప్పించుకున్నారు? నెమ్జాపా 4 లీటర్లా? ఎలా పోసారు?
2 లీటర్లే సార్, 4 కాదు.
2 తెప్పించుకున్నారు.
12 చెట్లు ఉన్నాయి, 12 చెట్లు పోయినాయని 2 చెట్లు 2 లీటర్లు ఇచ్చినాడు. 6 చెట్లకు 1 లీటర్ పోయమన్నాడు. అందుకే గ్యాడ్ తీసి ఆ చెట్టు అక్కడ ఉన్న దీనికి పోయలేదు సార్, ఇది మళ్ళీ ఇప్పుడు చూపిస్తుంది అంతే.
దీనికి పోసారా? ఇప్పుడు పదానండి.
ఈ చెట్టు పోసినాం సార్,
ఇది పొయ్యికి ముందు ఎలా ఉండింది, పోసిన తర్వాత ఎలా వచ్చింది?
ఇది కొద్దిగా ఎర్రగా ఉండేది సార్, ఇప్పుడు బాగానే పికప్ అయింది సార్. ఇట్లా గాడి తీసి చుట్టూ రౌండ్
అంటే బాగా ఇంకా పండు పారిపోయింది మొక్క.
ఆకంతా రాలిపోయింది, అట్లే ఉరివింగా ఎర్రగా అయిపోయింది.
లేదు, ఆకు లేదు.
లేదు, ఇప్పుడు బాగా పచ్చనే అయింది.
ఇది ఎన్ని లీటర్లు పోసినారు దీనికి?
దీనికి ఒక 15 లీటర్లు పోసిన, నీళ్ళు కలుపుకొని
1 లీటర్ 100 లీటర్లు కలుపుకొని ఒక మొక్కకు 15 లీటర్లు పోసినారు.
15 లీటర్లు పోసిన బిందెతో
ఇప్పుడు అట్లా 2 లీటర్లని 12 మొక్కలకు పోసారా?
12 ముక్కలు పోసిన.
పోసి ఎన్ని రోజులు అయింది?
3 నెలలు అవుతుంట సార్.
పోసిన తర్వాత మీకు ఎన్ని రోజులకు తెలిసింది?
చెట్టు అయితే మళ్ళీ అప్పటి నుండి బాగా కవర్ అవుతుంది సార్, కవర్ అవుతుంది.
మళ్ళీ గ్రోత్ ఫీడ్ తెప్పించుకున్నారా?
మళ్ళీ గ్రోత్ పెట్టి తెప్పించుకున్నాను,
ఎన్ని లీటర్లు
4 లీటర్లు తెప్పించుకున్నాను, 3 లీటర్లు కొట్టినా, ఫ్రై చేసినాం.
తెప్పించు స్ప్రే చేశారా? స్ప్రే చేయనాక మీకు ఎలా అనిపించింది చెప్పండి?
ఫ్రై చేయాలని నేను అడిగినాను ఆయన సార్ని అడిగినానా,
శ్రీనివాస్ గారినా?
సార్ ఇట్లా చెట్లు దెబ్బ ఏమన్నా గుంగ బాగా మెతుకు వచ్చేదానికి ఏమన్నా ఉన్నదంటే ఉన్నదిలే అయినా చెప్తాము పెద్ద ఆయన అన్నాడు.
అందుకోసం ఫోన్ చేసి తెప్పించుకున్నా. మా తమ్ముడు తెప్పించుకున్నాడు, ఇంకో ఆయన ముందే తెప్పించుకున్నాడు అన్ని నాలా ఇచ్చేదానికి ఫ్రైకి. ఇంకా అప్పుడు తీసుకొచ్చి ఆయన కొట్టినాను, బాగానే ఉంది లేనా కొట్టు సార్ నువ్వు కొట్టి చూడన్నాడు. అందుకోసం మళ్ళీ ఆయన
కొట్టి ఎన్ని రోజులు అయింది ఇప్పుడు?
ఒక నెల నెలన్నర అయిపోతుంది సార్.
కొట్టినాక మీకు ఏమన్నా పర్లేదా?
కాయ అయితే బాగానే ఉంది, పురుగు ఉంది సార్ కొద్దిగా. ఆ పురుగే మాకు చెడుపు చేసింది, లేకపోతే ఇగురేం బాగొచ్చు. ఈ గడ్డి ఉంది కదా కొద్దిగా ఇట్లా చెట్లు ఏడన్నా ఇగురైతేనేం బాగా వచ్చింది, కాయ కానీ కలర్ బాగుంది, బాగుంది.
కలర్ బాగుంది. మంగు ఏమన్నా ఉంది?
లేదు లేదు మంగు లేదు సార్, రాలేదు.
మంగు రాలేదు కదా?
ఇంతకుముందు గెజ్జి వచ్చిండు నేడు సంవత్సరము, ఈ సంవత్సరం అయితే గెజ్జి కానీ లేదు సార్.
రాలా.
లేదు లేదు, మేము ఇప్పుడు అందుకే నెక్స్ట్ ఇదంతా క్లీన్ చేయించుకొని ఇడిచినప్పటికీ మీ మందు భూమిలోకి ఇద్దామని ఆలోచన చేస్తున్నాం.
భూమిలోకి ఇడ్చాలా? ఇప్పుడు మీరు భూమిలోకి ఇడ్చాలి. ఇప్పుడు వాడిలో ఉందా?
వాడు ఇడిసలే ఇంకా ఇంకో 20 రోజులు నెలపోతే ఈ కాయలు ఏడన్నా ఉన్నాయి కదా, ఇవన్నీ పెరికేసి
ఇంకా ఇడ్చాలి. ఇవి పెరికేసి మీరు ఏం చేస్తారంటే పెరికేస్తారా?
ఈ పాదులన్నీ చేసుకొని నీటి గడ్డి లేకుండా చేసుకొని
పెరికేసేసి గడ్డి అంతా క్లియర్ చేసుకొని వాడుకు పెట్టేస్తారా?
వాడు పెడతాం.
వాడు పెట్టిన తర్వాత, వాడు పెట్టక ముందు ఇవ్వద్దు, ఎలాగో వాడుకు పోతున్నారు కదా.
వాడు పెడతాం కదా.
ఈ మందు ఇస్తే ఏంటంటే మళ్ళీ పచ్చగా పెరిగి చిగుర్లు వస్తాయి.
అవునవును.
వాడికి వెళ్ళేటప్పుడు ఇవ్వకూడదు. వాడికి వెళ్తారు కదా, వాడి నుంచి మళ్ళీ పంట కోసం నీళ్ళు వేస్తారు కదా, నీళ్ళు వేయనప్పుడు డ్రిప్లో వదిలేయండి.
నీళ్ళు వేసినప్పుడు వర్షం వచ్చి డ్రిప్లో వదిలేలా.
ఆ నీళ్ళతో పాటు డ్రిప్లో వదిలేసిండి. ఈ వయసు ఎంత మొక్కల వయసు?
7 ఏళ్ళు 8 లేవన్నాయి సార్.
8 సంవత్సరాలు.
8 సంవత్సరాలు అంతే. ఇప్పుడు అంతే ఎకరన్నర అయితే ఒక ఎకరాకు కొన్ని ఎక్కువ పెట్టింటాం.
ఎన్ని ఎకరాలు ఇది? ఎన్ని మొక్కలు ఉన్నాయి చెప్పండి?
240 అంటే 200 ఉంటాయి. ఇప్పుడు 40 చెట్లు పోయినాయి, జింకలు కొట్టేసి అవి కొట్టి నూకి 200 ఉన్నాయి.
200 ఉన్నాయి. 200 మొక్కలు ఉన్నాయి కదా, 200 మొక్కలు ఉన్నాయి కదా. ఒక 7-8 లీటర్లు డ్రిప్లో వదిలేసేయండి. మీరు తెప్పించుకునేది 15 లీటర్లు తెప్పించి పెట్టుకోండి ఒకేసారి.
ఓ 2 సార్లు ఇడ్సల్లా సార్.
వాడి నుంచి నీళ్ళు ఇస్తానే ఒక 7 లీటర్లు వదిలేసిండి. డ్రిప్లో నీళ్ళు ఇచ్చేటప్పుడు డ్రిప్లో వదిలేసిండి. కానీ వదిలేటప్పుడు గట్టి గట్టి ఉండకూడదు.
క్లీన్ చేసుకుంటాం అప్పటికి నీట్గా చేస్తాం, ఎరువు వేస్తామా పేడేరు.
మొత్తం నీట్గా తీసేసిండి. ముందు రోజు బాగా డ్రిప్ వదలండి, తడపండి, మరుసటి రోజు దీన్ని డ్రిప్లో వదిలేయండి.
మేము అంత పసలేరు వేస్తామా అప్పుడు ఆ పసలేరు వేసినప్పటికి ఇంకంత క్లీన్ చేసి దీన్ని గడ్డి లేకుండా ఎత్తేసి నీటి పెట్టుకొని అప్పుడు వాడు ఒక 20 రోజులు 15 రోజులు ఇడతాం. ఇడిచినాక నీళ్ళు ఇడిచినాక ఒక 10 ఒక 2 రోజులకు 3 రోజులు
కాదు, నీళ్ళు ఇచ్చేటప్పుడే వదిలేయండి 7 లీటర్లు. మీరు వాడి నుంచి నీళ్ళు ఇస్తారు కదా, నీళ్ళు ఇచ్చేటప్పుడే డ్రిప్లో వదిలేయండి 7 లీటర్లు
అట్లే వదిలేను. వర్షం వస్తేనే మేము ఇడిసేది, కానీ బాగా తడి పట్టుకున్నాకనే ఇడతాము.
వదిలేయండి. డ్రిప్లో వదిలిన రెండో రోజు 1 లీటరు 150 లీటర్లలో కలుపుకోండి. మీకు ఎన్ని లీటర్లు నీళ్ళు పడతాయి ఈ మొక్కలు తడవటానికి స్ప్రేకి?
20 బిందెలు పడతాయి, 20 డ్రమ్ములు పడతాయి. 4 స్పేర్ అంటే 20 లీటర్లది.
20 అంటే 400 లీటర్లు అంతే కదండి. 3 లీటర్లు మీరు 3 లీటర్లు స్ప్రే చేసేసింది. పూత చిగురు పూత వచ్చేస్తుంది. పూత వచ్చాక అంత పిండి ఏర్పడుతుంది కదా, ఆ పిండి ఏర్పడినప్పుడు మళ్ళీ ఒక సూరి చేయండి.
అదే మందు. ఇంకా మళ్ళీ ఇప్పుడు ఇట్లా మందులు ఏం వాడకూడదా?
మీకు ఇట్లా పురుగు గిరుగు ఏదన్నా ఉంది అనుకుంటేనే పురుగు మందు వాడుకో, లేదంటే అవసరం లేదు.
పురుగు ఇగురుగే ఉండదు. అందుకే మన ఇది వాడినా పురుగు మందు వాడదాం అనుకుంటే మిమ్మల్ని మళ్ళీ ఒకసారి కాంటాక్ట్ చేసి అడుగుదాం అనుకున్నాను ఆయన్ని. పురుగు ఆడాడా చెట్లు రొంత అందుకోసం ఏమో మళ్ళీ దానికి దీనికి ఎఫెక్ట్ ఏమన్నా
ఏం కాదు, 4-5 రోజుల తర్వాత ఏదైనా వాడచ్చు, ఇబ్బంది ఏం లేదు. మీరు అప్పుడు ఏం చేస్తారంటే డ్రిప్లో వదలటం, మళ్ళీ స్ప్రే చేయటం, పిండి ఏర్పడ్డాక మళ్ళీ ఒకసారి స్ప్రే చేయండి. ఇంత కాయ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి స్ప్రే చేసుకోండి మందు.
ఈ మందు 2 సార్లు 3.
తర్వాత మీకు ఇంకా ఓపుకుంటే ఈ సైజు కాయ వచ్చినప్పుడు మళ్ళీ ఒకసారి డ్రిప్లో వదులుకుంటే కాయ సైజు పెరుగుతుంది, బరువు వస్తుంది, షైనింగ్ వస్తుంది.
అవునవును.
మిగతా టయాల్లో మాత్రం మామూలుగా సంవత్సరంలో 2 సార్లు వాడుకోండి.
స్ప్రే చేసే ఇది డ్రిప్ భూమిలోకి.
స్ప్రే కాదు, భూమిలోకి వదలండి, స్ప్రే చేసుకోండి మిగతా టయాల్లో. ఇప్పుడు చూపిద్దురు పదండి మీరు పోసిన చెట్లు.
ఈ చెట్టు సార్ అన్నీ అక్కడే ఉన్నాయి.
పదండి.
ఈడ ఇది ఒక్క చెట్టే వేయింది.
ఈసారి తెప్పించుకొని దీనికి ఇప్పుడు అక్కడ కనిపించిన మొక్కకి, అక్కడ ఫస్ట్లో మనం నిల్చుకున్న మొక్కకి, వీటికి ముందు సపరేట్గా పోయండి.
అవునులే, అన్నిటికీ ఇడతలే సార్.
లేట్ చేయండి అంటే ఇది ఈ సగం చెట్టు పోయింది, మళ్ళీ ఈ సగం చెట్టు కనుక
ఇక్కడ బాగుంది సార్. అదింతే ఆ కొమ్మ ఏమో మళ్ళీ దానికి ఇబ్బంది పడుతుందో మళ్ళీ బంక ఏమన్నా.
మీరు తెప్పించుకొని బంకింగ్ లేదు, బాగానే ఉంది, గిడ్డను తీసేసి నీళ్ళు పోసేసి బింతో మందు పోయించింది. మళ్ళీ లేట్ అయితే ఏమవుద్దంటే
పోయినాయి 4 దానిలో ఊరిలో మించిపోయినా, ఇంతకు ఎక్కువ మించిపోయినా ఆ 4 చెట్లు
అది ఎక్కువ అంటే ఎక్కువ దెబ్బ కొడితే కష్టం.
దెబ్బ కొట్టినాయా ఫుల్. 4 చెట్లు పోయినాయి, ఇవి ఇక్కడే ఉన్నాయి.
ఏ చెట్లు అవి చూపిద్దా?
ఇది తిరుక్కుంది.
ఇప్పుడు తిరుక్కున్న వెంటనే నేను ఆ రోజు గారు చెప్పుంటా. ఇప్పుడు మీరు
నువ్వు నేను వీడియోలో చూసినానా నారాయణపురంలో నువ్వు ఆయన ప్రతాప్ రెడ్డి ఏమైనా ఆయనతో మాట్లాడినప్పుడు ఇట్లా గాడి తీసి ఇట్లా గాడి ఇది పోయింది సార్, ఇది పోయింది అట్లా దీని మారే ఉండే, అయినా ఇది తిరుక్కోకపోయా
అవును అవును తిరుక్కోకపోయింటే అప్పటికే వేర్లన్నీ పోయింటాయి దీనికి.
దెబ్బ కొట్టిందా ఇదో ఇట్లా గాడిగా తీసి
కాదు, ఇది మీరు పోయినా బతుకుండదు. ఇదిగో అక్కడ వేసేసింది చూడు, మొదల దగ్గర చూసావా, పోయింది.
దెబ్బ కొట్టింది, అయిపోయింది, దెబ్బ తినింది.
అది కష్టం. అంటే పైన మా మొక్క మీద ఉండే బేడతో ఒకటి పోయింది అది.
ఇదిను అవునవును, కాయ అంతా ఈ సైజులో ఉన్నప్పుడు సార్ ఇది కోసిండేది.
అవును, కష్టం.
కాయ కానీ సైజు వచ్చిండే, ఇది దెబ్బ తినింది అప్పటికే.
ఇప్పుడు ఇది ఒకటి, ఇట్లాంటి వాటికి ఇప్పుడు వాడాలి.
అది వేరే చెట్టు
అంటే మీకు అదేంటంటే వేరుకులు తగ్గింది, ఆడికాడికి నిలిచిపోయింది మొక్క చావకుండా.
నిలిచిపోయింది.
కానీ ఎదిగే దానికి ఇవ్వాలి కదా, దానికి మనం ఏదో ఒకటి. ఇప్పుడు మీరు స్ప్రే చేశారు కదా,
ఆడే ఉండే సార్ 3 చెట్లు అక్కడే ఉన్నాయి. మళ్ళా
అదే మీరు ఇప్పుడు స్ప్రే చేశారు కదా, స్ప్రే చేయనప్పుడు ఇది ఇవన్నీ బతికాయి.
ఇది దీనికి ఇచ్చేటి సార్, ఈ చెట్టు ఇచ్చినాను. ఈ చెట్టు పచ్చగా
మీరు ఇప్పుడు కాకపోతే వెంటనే కానీ గ్రోత్ ఫిట్ ఇచ్చుంటే, గ్రోత్ ఫిట్ కానీ ఇచ్చుంటే ఈ మొక్క కమ్మ ఈ చెట్లాగా ఆకుపెట్టి బాగా వచ్చేస్తుంది.
ఈ గుర్లు ఏమో వచ్చినాయి అన్నీ ఇట్లా ఈ ఊర్లో వచ్చినాయి.
గ్రోత్ పెట్టి ఇడ్చాలా సార్?
అవును, ఈ గడ్డి అంతా తీసేసి గ్రోత్ ఫిట్ కానీ పోసుకుంటే మొక్క ఇంకా మీకు రేపు వాడికి ఇచ్చి పంటకు వదిలేటప్పటికి బాగా వచ్చేస్తుంది చెట్టు. 100 లీటర్ల నీళ్ళలో కలిపి మొన్న ఎలా పోసారు గ్రోత్ వేరుకుళ్ళు మందు?
ఇప్పుడు కొట్టేమందే కదా గ్రోత్ పెట్టు.
కొట్టారు.
అదే ఉంది, ఇంకో 1 లీటర్ పోయొచ్చు కదా.
దాన్ని పోసిండి.